Welcome to just ఆమె జీసస్. కీర్తన నూట పంతొమ్మిది ఇరవై రెండు. నేను నీ శాస్త్రంను అనుసరించున్నాను, నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగించమంటూ భక్తుడు దేవునితో విన్నపాన్ని తెలియజేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు విశ్వాస వీరులు జైలుకి వెళ్ళటం జరిగింది. ఒకరు పాపం చేసి జైలుకి వెళ్ళారు, మరొకరేమో పాపము చేయకుండా జైలుకి వెళ్ళటం జరిగింది. పాపం చేసి జైలుకిన వ్యక్తుల్లో సంసోను ఫిలిష్తీయుల చెరలో ఉన్నప్పుడు తాను చేసిన పాపాన్ని బట్టి పశ్చాత్తాపడటం జరిగింది. ఇక రెండో వ్యక్తి పాపము చేయకుండా జైలుకు వెళ్ళాడు, అతడే యోసేపు. తన మీద వచ్చిన నింద తిరస్కారమును దేవుడు అద్వితీయముగా తొలగించి తన జీవితాన్ని గొప్పగా హెచ్చించడం జరిగింది. సద్భక్తితో జీవించే వారి జీవితంలో హింసలు, ఉపద్రవములు, శ్రమలు సాధారణంగా వస్తుంటాయి. సో దేవుని యొక్క శాసనం అనుసరించి నడిచే జీవితంలో దేవుడు సమస్తం కూడా తొలగించేవాడిగా ఉన్నాడు. దానియేలు డెబ్బై సంవత్సరాల చెర నుంచి విడిపించమంటూ సమాజం పక్షమున విజ్ఞాపన చేయడం జరిగింది. దేవుడు అట్టి కృప మనకు కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.